ఘనంగా జరిగిన ప్రభాస్ నిశ్చితార్థం వేడుక. టాలీవుడ్ రెబల్ స్టార్ ప్రభాస్ నిశ్చితార్థం గురించి వస్తున్న తాజా వార్తలు సినీ పరిశ్రమను ఓ సర్ప్రైజ్లో ముంచేశాయి. తన వ్యక్తిగత జీవితం గురించి సాధారణంగా సీక్రెట్గా ఉండే ప్రభాస్ ఇటీవలే ఘనంగా నిశ్చితార్థం జరుపుకున్నాడంటూ వార్తలు వెలువడ్డాయి. ఈ వేడుక అతి కొద్ది మంది సన్నిహిత కుటుంబ సభ్యుల సమక్షంలో సాంప్రదాయ పద్ధతిలో జరిగినట్లు తెలుస్తోంది. నిశ్చితార్థ వేడుక హైదరాబాద్లోని ప్రభాస్ కుటుంబానికి చెందిన ఫామ్ హౌస్లో వైభవంగా నిర్మించబడిందంటూ తెలుస్తోంది. ఈ కార్యక్రమానికి కుటుంబ సభ్యులతో పాటు అతి కొద్ది మంది సన్నిహిత మిత్రులు మాత్రమే హాజరయ్యారని సమాచారం. భద్రత మరియు గోప్యతకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడంతో ఈ వేడుక గురించి బయట ప్రపంచానికి ముందుగానే ఎటువంటి సమాచారం లీక్ కాకుండా చూసుకున్నారని కూడా తెలుస్తోంది. ఈ కార్యక్రమంలో ప్రభాస్ సాంప్రదాయ దుస్తులు ధరించి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. అలాగే నిశ్చితార్థం జరిగే అమ్మాయి కూడా సాంప్రదాయ దుస్తుల్లో మెరిసిందని చెబుతున్నారు. ఈ అమ్మాయి ప్రభాస్ కుటుంబానికి దగ్గర బంధువని, ఆమె సినిమా రంగానికి చాలా దూరంగా ఉంటుందని సమాచారం. అయితే ఆమె వివరాలు ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. ఇక పెద్ద మండపం, అలాగే ఈ వేడుకలో కుటుంబ సభ్యులతో ఆనందంగా కనిపించినట్లు తెలుస్తుంది. ఇక బంధువులు, స్నేహితుల మధ్య పూల విద్యుత్ దీపాలతో అలంకరించిన ఫామ్ హౌస్లో ఇక ప్రభాస్ వేడుక మరింత అందంగా మారిందంటూ సోషల్ మీడియాలో ఇందుకు సంబంధించిన విషయాలు ఎంతో వైరల్గా మారడంతో ప్రభాస్ అభిమానులు కూడా ఒకంత ఉత్సాహం, ఆశ్చర్యం వ్యక్తమవుతుంది. ఏదేమైనా ప్రభాస్ నిశ్చితార్థం ఎంతో ఘనంగా జరిగిందంటూ సమాచారం. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు కూడా తమ హీరో ఎంగేజ్మెంట్ అయిందంటూ సూపర్ అంటూ కామెంట్ చేస్తున్నారు.